రైతు సోదరులకు నమస్కారం. నా పేరు వేముల నరేంద్ర ప్రసాద్, గంపలగూడెం మండలం, పెద్ద కొమర గ్రామం. నేను పది ఎకరాలు పత్తి, ఇరవై ఐదు ఎకరాలు వరి పొలం వేస్తున్నాను.
షాప్కి వెళ్ళాను, ఎజిలను హిట్విట్ తీసుకున్నాను. దానితో పాటు శ్రియాన్ వారి జినాన్ కలిపి స్ప్రే చేయమన్నారు. అది అది దేనికని అడిగి అడిగితే పత్తి ఎరుపు రాకుండా న్యూట్రియన్స్ బాగుంటాయని ఉంటుందని సలహా ఇచ్చారు. అలానే తీసుకొని శ్రియాన్ వారి జినాను నేను స్ప్రే చేశాను కలుపు మందులో కలిపి. మరియు పత్తి కూడా బాగా తేటగా వస్తుంది.
సాధారణంగా కలుపు మందు వాడితే మొక్క పెరుగుదల ఆగుతుంది. కానీ శ్రియాన్ వారి జి జినాన్ కలిపి వాడటం వలన మొక్క ఎదుగుదల బాగుంటుంది. కావున రైతులు అందరూ వాడుకోగలరు.
ఇదేనండి జినాను మాకు ఇచ్చిన మందు, కలుపు మందులో కొట్టమని చెప్పిన మందు ఇదే. ఇది ఇచ్చిన తర్వాత మొక్క కూడా బాగుంది, మంచి తేటగా ఉంది, ఎదుగుదల కూడా కనిపిస్తుంది. కూడా తర్వాత కొట్టి కూడా పది రోజులు అవుతుంది. మొక్క కూడా మంచి తేటగా ఎరుపు అనేది రాలేదు. కలుపు మందు కొట్టినా కానీ జినాను వాడటం వల్ల ఆ మొక్క కూడా మంచి ఇగురు చిల్ల పక్క పక్క చిల్లలు కూడా బాగా వస్తున్నాయి. రైతులు అందరూ వాడుకోదగ్గ మందు. మళ్ళీ నేను ఇంకొకసారి స్ప్రే చేయాలనుకుంటున్నాను ఇదే మందుని. వాళ్ళ కంపెనీ వాళ్ళు శ్రియాన్ వారి జినాను.